నమస్తే. బుల్లితెర ఇండస్ట్రీలో ఒక విషాదం చోటు చేసుకుంది. మనందరికీ తెలుసు, త్రినయని సీరియల్లో నటిస్తున్నటువంటి పవిత్ర జయరాం మొన్న వారం క్రితం చనిపోవడం జరిగింది. పవిత్ర జయరాంతో పాటు కూడా కలిసి నివసించేటువంటి, కలిసి పనిచేసేటువంటి కో ఆర్టిస్ట్ అని చెప్పుకోవచ్చు చందు chandrakanth కూడా చనిపోవడం జరిగింది ఈరోజు. సో నిన్న జరిగింది ఇదంతా కూడా. సో తన ఆత్మహత్య చేసుకున్నట్టుగా కూడా పోలీసులు నిర్ధారించారు. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని అల్కాపూర్లో అల్కాపూర్లో chandrakanth నివాసించే నివాసించేటువంటి అపార్ట్మెంట్లో అయితే ఉన్నాము ప్రస్తుతం మనము. సో ఇదంతా కూడా నిన్న జరిగింది. పవిత్ర జయరాం అదేవిధంగా chandrakanth ఇద్దరూ కలిసి కూడా త్రినయని సీరియల్లో కలిసి నటిస్తూ ఉన్నారు. సో వాళ్ళ జర్నీ అనేది అక్కడ కొనసాగింది. వాళ్ళిద్దరికీ కూడా అక్కడ పరిచయం ఏర్పడింది. అసలు విషయం ఏంటంటే chandrakanth కి కూడా ఆల్రెడీ ఒక శిల్ప అనే అమ్మాయితో కూడా ఇంతకు ముందే పెళ్ళయింది. అదేవిధంగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో అదేవిధంగా వాళ్ళు వాళ్ళతో పాటు సీరియల్లో కొనసాగుతున్నటువంటి త్రినయని సీరియల్లో పరిచయం ఏర్పరచుకున్నటువంటి పవిత్ర జయరాంతో కూడా కొంత ప్రేమలో పడ్డారు. అక్కడే తనకి స్నేహం కూడా ఏర్పడింది. అదేవిధంగా వాళ్ళు ప్రేమలో పడి కూడా దాదాపు ఒక ఆరు నెలల క్రితం కూడా వాళ్ళు వివాహేతర సంబంధం పెట్టుకొని కూడా ఇక్కడే సహజీవనం చేస్తున్నట్టు కూడా తెలిసింది మనకి. ఇక్కడే కలిసి ఉంటున్నారు ఇదే అపార్ట్మెంట్లో. అదేవిధంగా వాళ్ళకి వీళ్ళకి కూడా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే పవిత్ర జయరాం సీరియల్లో పలు సీరియల్లో నటించడం, అదేవిధంగా త్రినయని సీరియల్ నుంచి ఎంతో ఫేమస్ అయిన విషయం మనందరికీ తెలుసు. సో అదే కొన్ని సీరియల్స్లో కూడా ఆఫర్ రావడంతో అక్కడ సైన్ సైన్ చేసి కొన్ని ఒప్పందాలు కుదుర్చుకునే అనే నేపథ్యంలో కూడా బెంగళూరు వెళ్ళడం జరిగింది. తిరిగి వస్తున్న సమయంలో మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ దగ్గర తను హఠాత్తుగా మరణించారు. అంటే అక్కడ యాక్సిడెంట్కి గురయ్యి తను చనిపోవడం జరిగింది. ఆ తర్వాత అది తట్టుకోలేనటువంటి చందు నిన్న ఆత్మహత్య చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది ఇదే అపార్ట్మెంట్లో. సో అయితే ఇదంతా ఈ కార్యక్రమాల్లో అన్నీ అయిన అయిన అనంతరం కూడా చందు మళ్ళీ ఒకసారి బెంగళూరుకి వెళ్ళడము, వాళ్ళ పిల్లల్ని చూసుకొని అక్కడే దింపేసి రావడం కూడా జరిగింది. అక్కడి నుంచి అనంతరం ఇక్కడికి నిజంగా సూసైడ్ చేసుకోవడానికే వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. పోలీసులు కూడా అదే నిర్ధారించారు. ప్రస్తుతం ఒక పక్క విచారణ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా క్లూస్ టీమ్ అంతా కూడా ఇక్కడ అపార్ట్మెంట్కి చేరుకొని ఇక్కడంతా కూడా క్లూస్ అన్ని కూడా సేకరించినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. క్లూస్ అన్ని కూడా సేకరించారు వాళ్ళు. ప్రస్తుతం మనం అదే అపార్ట్మెంట్లో ఉన్నాము. ఒకసారి వాచ్మెన్ వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, వీళ్ళకి ఎప్పటి నుంచి పరిచయం ఏర్పడింది, అసలు సూసైడ్ చేసుకోవడానికి కారణాలు ఏంటి. కొంతమంది అసలు ఇది అనుమానిస్తున్నారు ఈ సూసైడ్ పైన కూడా, ఇంకా ఏదో కొన్ని అక్రమ సంబంధం పెట్టుకున్నట్టుగా, అదేవిధంగా దాని అందుకే సూసైడ్కి గురైనట్టుగా కూడా చెప్తున్నారు. అసలు ఏం జరిగిందో పూర్తి వివరాలు తెలుసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ప్రస్తుతం అదే ఇదే అపార్ట్మెంట్లోని వాచ్మెన్ మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. సంగీత.
మీరు ఇక్కడ ఎంతకాలంగా ఉంటున్నారు?
Four years.
Four years. వీళ్ళు త్రినయని సీరియల్లో నటిస్తున్నటువంటి పవిత్ర జయరాం అదేవిధంగా చందు, మీ వీళ్ళు ఎప్పటి ఎంతకాలంగా తెలుసు? ఇక్కడ వాళ్ళు ఎంతకాలంగా ఉంటున్నారు?
One year.
One year అవుతుంది.
One year అవుతుంది.
రెంట్కుంటున్నారా?
రెంటే. రెంట్‌కే ఉంటున్నారు. హ్మ్. సీరియల్‌లో తీసుకుంటాకెళ్ళిపోతుంటారు. పెద్ద ఇక్కడ ఉండేది తక్కువ. పొద్దున్న సిక్స్‌కి వెళ్ళిపోతారు. సాయంత్రం పదకొండు, పన్నెండు అలా వస్తారు. మళ్ళీ వెళ్ళిపోతారు తప్ప ఉండేది తక్కువ. కానీ ఇద్దరు కలిసిమెలిసి చాలా బాగా ఉండేవారు.
అసలు ఏ గొడవలు కట్టా గొడవలు కట్టా ఏమీ లేవు.
వాళ్ళ
బాగానే ఉండేవారు అసలు.
మీతో ఇలా మాట్లాడే వాళ్ళ?
మామూలుగా నవ్వువారు అన్న అనేసి అంతే. అంతే తప్ప మాతో ఏం మాట్లాడేవారు కాదు ఎప్పుడు. సంవత్సరం అయింది కానీ వాళ్ళు రావడం, షూటింగ్కి వెళ్ళిపోవడం, లగేజ్ అన్నీ సదురుకుంటాం తప్ప మాతో ఏం మాట్లాడలేదు.
అంటే మీతో కలిసి మాట్లాడే టైం కూడా ఈ గ్యాప్లో దొరికేది కాదు.
లేదండి అసలు.
ఎంతమంది ఉండేవాళ్ళు ఈ అపార్ట్మెంట్లో? ఎవరెవరు?
పవిత్ర జయరాం, chandrakanth సారు, పవిత్ర మేడం, పాప, బాబు.
సో పవిత్ర జయరాం వాళ్ళ వీళ్ళ పాప బాబు అయినా వీళ్ళు వీళ్ళు కలిసి నలుగురు ఉండేవాళ్ళు.
అవును. అవును, నలుగురు ఉండేవారు.
సో వాళ్ళ మొదటి అంటే చందుకి ఇంతకుముందే పెళ్ళైంది, ఇద్దరు పిల్లలని కూడా తెలుస్తుంది కదా. వాళ్ళు వాళ్ళు ఏమైనా మీ దాని గురించి మీకు ఏమైనా తెలుసా?
తెలియదండి మాకు. మాకు తెలియదు తెలియదు.
తెలీదు, ఈ వీళ్ళు మాత్రమే తెలుసు.
వీళ్ళే తెలుసండి, ఇంకా అవి తెలియదు మాకు.
పవిత్ర జయరాంతో కలిసి వన్ ఇయర్ పాటు ఉన్నారా ఇక్కడ?
ఉన్నారండి, ఉన్నారు.
ఏం జరిగింది అనుకుంటున్నారు అసలు ఇదంతా? ఈ సంఘటన ఎప్పుడు జరిగింది, మీకు ఎప్పుడు తెలిసింది?
సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ తెలిసిందండి మాకు.
నిన్న. ఎవరు చూసారు?
వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి, ముగ్గురు నలుగురు కుర్రోళ్ళు వచ్చారు. నేను పొద్దున్న పది గంటలకే ఆయన వచ్చారండి. వచ్చి బట్టలు అవి పట్టుకెళ్తాకు వచ్చాను అనేసి చెప్పారండి. చెప్పి పైకి వెళ్ళారంటండి. తర్వాత ఇంక మా పనిలో మేము ఉన్నాం, మాకు తెలీదు. సాయంత్రం సాయంకాలం అట్లా ఐదు గంటలకి ఫ్రెండ్స్ వచ్చి బెల్ కొడుతున్నారంట. కొడుతుంటే డోర్ ఓపెన్ చేయట్లేదు. ఓపెన్ చేయట్లేదు అనేసి కొట్టి కొట్టి కిందకు వచ్చి వాచ్మెన్ అన్న డోర్ ఓపెన్ చేస్తున్నాము, డోరు కొడుతున్నాం కానీ కాలింగ్ బెల్లో డోర్ ఓపెన్ చేయట్లేదు, ఒకసారి మీరు కూడా రండి అనేసి అంటే వెళ్ళాడు. వెళ్తే లెగుతులేదు. ఒకవేళ ఏసీ వేసుకొని ఏమైనా పడుకున్నారో ఏటో సారో అనేసి ఇంకా మేము కిందకు వచ్చేసి మా ఆయన గారు మెయిన్ ఆపేశారు. ఆపేసి ఒకవేళ వెంటనే లెగిసిపోతారు కదా అనేసి, అయినా లేకలేదు. ఇంకా అన్న తలుపు బద్దలు కొట్టేద్దాం అసలు అనేసి అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు మా ఆయన కలిపి డోర్ గట్టిగా గంటితే పడిపోయింది. అప్పుడు ఆ పక్కన బాల్కనీలో ఒక ఒక ఓస్కి దానికి ఉక్కికి ఉరి వేసుకుని చనిపోయి ఉన్నాడు ఆయన బాల్కనీలో.
బాల్కనీలో. అంటే నిజంగా ఆత్మహత్య చేసుకోవడానికి అపార్ట్మెంట్ వచ్చినట్టుగా వచ్చినారు అని ఏమన్నా అనిపించిందా? ఆత్మహత్య చేసుకోవడానికి వచ్చినట్టుగా ఏమన్నా అనిపించిందా?
ఏమనిపించలేదండి, ఏమనిపించలేదండి. రాగానే ఆవిడ తలుసుకుని కొన్ని ఏడ్చాడండి ఆయన. ఇలాగ అయ్యింది మేడంకి అలాగ అవుతుంది అనుకోలేదు అనేసి చాలాసేపు బాధపడ్డాడండి పాపం. నేను ఇంక ఇలా వచ్చి అడుగు ఎట్లా పోతున్నాను బిల్డింగ్లోకి, ఆవిడ ఆవిడే జ్ఞాపకం వచ్చేస్తుంది నాకు అనేసి ఇక్కడ చెప్పి బాధపడ్డాడు తప్పండి.
ఈమె చనిపోయి ఇదంతా కూడా ఒక వారం పాటు అవుతుంది కదా?
ఐదు రోజులు అవుతుందండి అంతే, అంతే అండి.
ఐదు రోజులు, ఒక వారం పాటు అవుతుంది.
అని మరి ఇలా ఎందుకు చేసుకున్నాడో మాకు తెలియదండి ఆయన. అప్పుడు
పిల్లల్ని అంటే ఇదంతా అంటే వాళ్ళ ఆవిడ పవిత్ర జయరాం గారు చనిపోయిన ఇదంతా అనంతరం కూడా పిల్లల్ని బెంగళూరులో వదిలిపెట్టొచ్చారా?
లేదండి, వాళ్ళ అమ్మగారు చని యాక్సిడెంట్ అయిందని ఫోన్ వచ్చింది. ఇంకా వాళ్ళ పాప బాబు వెంటనే ఇమ్మీడియట్లీగా వెళ్ళిపోయారు బెంగళూరు. ఇంక ఇక్కడ లేరండి ఎవరు.
అంటే వాళ్ళు ఉండేది నివసించేది పూర్తిగా వాళ్ళంటే నేటివ్ ప్లేస్ వచ్చేసి బెంగళూరు.
కానీ మామూలుగా అందరూ అయితే ఇక్కడే ఉన్నారు. ఆ షూటింగ్ నుంచి వస్తుంటే యాక్సిడెంట్ అవ్వడంలో ఫోన్ వస్తే అయితే పాప బాబు వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ కార్యక్రమం అయ్యేదాకా రారు కదా, రాలేదండి. నిన్న మాత్రం ఆయన వచ్చి బట్టలు పట్టుకెళ్ళని బట్టలు అవి తీసుకుని వచ్చారు. తర్వాత లోపల ఉన్నారేమో ఉన్నారండి. మరి ఇలాగ ఎందుకు చేసుకున్నారు మాకైతే తెలియదండి ఇంకా.
ఇదంతా కూడా ఏడు గంటల సమయంలో మీకు తెలిసింది, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి.
అవును అవును.
వాళ్ళు కూడా సీరియల్ అంటే యాక్టర్స్ ఏనా?
కాదండి, వాళ్ళు మామూలుగా కూడా ఉండేవాళ్ళు ఏమో సెక్యూరిటీ ఎవరలా
రెగ్యులర్గా ఎప్పుడైనా వస్తూ ఉంటారా లేకపోతే నిన్న ఫస్ట్ టైం వచ్చారా?
నిన్నే ఫస్ట్ టైం వచ్చారండి వాళ్ళు.
ఈ వన్ ఇయర్లో ఎప్పుడు రాలేదు. ఫ్రెండ్స్ ఏమైనా ఎప్పుడు వస్తూ ఉంటారా? వాళ్ళు కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఎవరు?
ఆయనే వస్తారండి, బయటకని కలుస్తారేమోండి. ఇక్కడికైతే ఎవరిని తీసుకురా తెచ్చి తీసుకొచ్చేవారు కాదండి ఆయన.
నిన్న ఫస్ట్ టైం.
నిన్న మాత్రం
నిన్న ముగ్గురు నలుగురు రావడం ఏంది అసలు అనుకో.
బట్టలు కట్టనే ఉన్నాయి తీసుకోవాలి. ఇప్పుడు ఈయన అది ఫ్రెండ్స్ ఉంటే సాయం చేస్తారు, తీసుకోగలుగుతాను కదా, చదువుకుంటాను కదా అనేసి తీసి తెచ్చుకున్నట్టుకున్నాడండి ఆయన. ఆయన్ని తీసుకోలేక కొంచెం నీరసం మీద ఒకవేళ తీసి తెచ్చుకున్నాడేమో అనుకుంటున్నామండి మేము అంతే.
సార్ మీ పేరు?
సూరిబాబు అండి.
సూరిబాబు. మీరు ఇక్కడ నాలుగేళ్ల పాటు ఉంటున్నారా?
నాలుగు సంవత్సరాలు, ఫోర్ ఇయర్స్.
ఎవరెవరు ఉంటారు ఈ అపార్ట్మెంట్లో? అంటే నార్మల్గా ఎన్ని ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయి?
మ్యా పది పదిహేను ప్లాట్లు అండి.
పదిహేను ఫ్లాట్.
మళ్ళీ వాళ్ళు మామూలుగా వచ్చి మా రెంట్కి ఉంటున్నారు వాళ్ళు వన్ ఇయర్ నుంచి. మొన్న అయితే మన సండే అయితే వీళ్ళు చనిపోయారు. మళ్ళీ నిన్న మామూలుగా వచ్చి పైకి వెళ్ళారు, మామూలుగా పైకి వెళ్ళారు ఎందుకు అనుకున్నాం మేము మామూలుగానే. వచ్చి సాయంకాలం ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. మా ఫ్రెండ్స్ వచ్చి మామూలుగా అన్న ఉన్నారు సార్ ఉన్నారు సార్ ఉన్నారు అన్నాను. ఒకసారి చూసుకున్నారు, తలుపు కొట్టినా కానీ బెల్ట్ ఎత్తలేదు అన్న, ఫోన్ చేసినా ఎత్తలేదు అని చెప్పారు.
అంటే మీరు ఇక్కడ ఎవరు ఎవరు వచ్చినా కూడా ఎవరు ఏందని ఎంక్వైరీ చేసే పంపిస్తారా లేకపోతే నార్మల్గా వదిలేస్తారా? అలా ఎంక్వైరీ చేస్తారా?
పంపిస్తాం, ఎవరు వచ్చినా ఎంక్వైరీ చేస్తామండి. ఎవరు వచ్చినా ఎంక్వైరీ ఏంటి ఏ ప్లాట్కి.
ఏమన్నారు వాళ్ళు? సీరియల్కి సంబంధించిన యాక్టర్స్ అని చెప్పారా లేకపోతే నార్మల్గా బయట ఫ్రెండ్స్ అని చెప్పారా?
మొన్న వచ్చారండి ఫ్రెండ్స్, ఆయన కూడా వచ్చారు ఫ్రెండ్స్ వాళ్ళు. వాళ్ళు వచ్చి అన్న మేమన్నా మొన్న వచ్చాం కదా అన్నారు. ఓకే అన్న, ఓకే అన్న, సరే అన్న ఒకసారి వెళ్తాం పైకి అన్నారు. ఫోన్ చేస్తున్నా తీస్తలేదు అన్న, ఇక్కడికి వచ్చారని తెలిసింది వచ్చామన్నారు. వచ్చి చూసిన గడేసి ఉన్నారు. ఫోన్ చేసినా ఫోన్ తీస్తలేదు. ఫోన్ తీయకపోతే అప్పుడు అన్న ఒకసారి తలుపు పట్లు కొడతాము ఏంటంటే, సరే మెయిన్ ఆఫ్ చేస్తాను ఒకసారి ఇలా లెగుతారేమంటే మెయిన్ ఆఫ్ చేసినా కానీ లేగలేదు. ఆ తలుపు పట్లు కొట్టినప్పుడు తీరా బాల్కనీలో ఊరేసుకున్నాను అంతే.
ఇదంతా అంటే ఇప్పుడు పోలీసులు కూడా పోలీసులు క్లూ టీమ్స్ అంతా వచ్చి కూడా అంతా ఎంక్వైరీ చేసి అంతా కూడా క్లూస్ కూడా తీసుకెళ్ళిపోయాయి కదా, వాళ్ళేమంటున్నారు?
పోలీసులు గట్రా ఎంక్వైరీ మిమ్మల్ని ఎంక్వైరీ చేసి అదే చెప్పాము.
ఏమైనా ఏమైనా ఎంక్వైరీ చేస్తారా మిమ్మల్ని?
మాకు మాకు అంతకుమించి ఏం తెలియదు కదా. ఇంకా వచ్చారు మార్నింగ్ వచ్చారు, పడుకున్నారేమో అనుకున్నాం. ఈవినింగ్ ఏమో ఫ్రెండ్స్ వచ్చారు. ఫ్రెండ్స్ వచ్చి ఇలా అన్నీ జరిగితే డోర్ ఓపెన్ చేయగానే ఇలాగ అయింది. వెంటనే వెంటనే మీకు ఇన్ఫార్మ్ చేసాము అని చెప్పారు.
ఇప్పుడు ఉస్మానియా ఆసుపత్రికి తీసుకెళ్ళారు,
ఉస్మానియా సార్ వాళ్ళ పోలీసులు ఉస్మానియా హాస్పిటల్ తీసుకెళ్తున్నారు.
ఉస్మానియా హాస్పిటల్ తీసుకెళ్లారా? రైట్ అండి. ఇంతకు మించి మీకు ఇంకా వాళ్ళ గురించి ఏం తెలియదు అంటారు.
ఇంకే మాకు ఏం తెలియదు, ఏం తెలియదు అండి, అసలు ఏం తెలియదు.
రైట్ అండి. మనం ప్రస్తుతం వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గరే ఉన్నాము. వాళ్ళ ఇంకో చూస్తున్నారు కదా, ఇదే వాళ్ళ ఫ్లాట్. సో ఇదంతా కూడా గేట్ క్లోజ్ చేసి కూడా ఉంచారు. మీరు చూస్తున్నటువంటి ఇది కూడా అంతా కూడా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి కూడా వస్తుంది, కనిపిస్తుంది. ఎందుకంటే క్లోజ్ టీమ్ అదేవిధంగా పోలీసులు వచ్చి కూడా అంతా విచారణ కొనసాగించి ఇదంతా కూడా దీనికి సంబంధించింది ఏందో చూసి కూడా సో ప్రస్తుతం అయితే ఇదంతా కూడా గోట్ క్లేస్ గేట్స్ అనేది అంతా కూడా క్లోజ్ చేయబడింది. ఇటు టాలీవుడ్ బుల్లితెర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే సీరియల్ నటుడు చందు ఆత్మహత్యకు పాల్పడ్డారు. లోని అల్కాపురి కాలనీలో తన నివాసంలో శుక్రవారం ఉరివేసుకుని సూసైడ్ చేసుకున్నారు. కాగా చందు తెలుగులో త్రినయని, కార్తీక దీపం, రాధమ్మ కూతురు వంటి సీరియల్స్లో నటించి మెప్పించాడు. అయితే ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన త్రినయని సీరియల్ నటి పవిత్ర జయరాంతో చందుకు ఆరేళ్లుగా దగ్గర సంబంధం ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. సో చందు చనిపోయినటువంటి ఈ ఫ్లాట్ దగ్గరే మనం ఉన్నాము. ఒకసారి చూసుకుంటే కూడా క్లూస్ టీమ్ అంతా వచ్చి కూడా లోపల విచారణ కొనసాగించి అదేవిధంగా పోలీస్ టీం వాళ్ళతో అదేవిధంగా క్లూస్ అన్నీ కూడా సేకరించారు. అదేవిధంగా సే ఎవరు కూడా లోపలికి వెళ్ళ వెళ్ళకుండా ఈ క్లూస్ మిస్ అవ్వకుండా కూడా అదేవిధంగా లాక్ వేయడం అనేది అయితే జరిగింది. మీరు చూసినటువంటి ఈ నేప ఈ నేపథ్యంలోనే పవిత్ర మృతిని తట్టుకోలేక చందు ఆత్మహత్యకు పాల్పట్ల పాల్పడ్డట్టు ప్రచారం జరుగుతుంది. కాగా చందుకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నట్లు సమాచారం. యాక్టర్ చందు మరణ వార్త తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. చందా అక చందు అకస్మాత్తుగా సూసైడ్ చేసుకోవడానికి గల కారణాలు ఏముంటాయని దానిపై సస్పెన్స్ నెలకొంది. మరోవైపు చందు మరణ వార్తతో బుల్లితెర ఇండస్ట్రీలో విషాదం నెలకొంది. చందు మృతిపై కూడా పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. చంపారా లేదా చనిపోయాడంటూ కూడా కొంత పోలీసులు చెప్పినటువంటి సమాచారంలో అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి విచారణలో భాగంగా కూడా ఇది హత్యన ఆత్మహత్య అంటూ కూడా కొన్ని అనుమానాలు అయితే బయటికి తలెత్తుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా మనం చూసుకుంటే కూడా చందు నిన్న బెంగళూరు నుంచి అక్కడే పిల్లల్ని వదిలిపెట్టి ఇక్కడికి రావడము, ఈ ఫ్లాట్కి రావడం, అదేవిధంగా తన భార్య పవిత్ర జయరాము ఒక్కసారి గుర్తులని కూడా తిరగేసుకుందాము, వాళ్ళు గడిపినటువంటి ఇదే అపార్ట్మెంట్లో దాదాపు వన్ ఇయర్ పాటు కూడా ఇదే అపార్ట్మెంట్లో ఉన్నట్టుగా తెలుస్తుంది మనకు. మనం కింద వాచ్మెన్, ఈ అపార్ట్మెంట్ వాచ్మెన్ వాళ్ళతో కూడా మాట్లాడము. సో వాళ్ళు చెప్పిన ఆధారం ప్రకారంగా సో ఈ వన్ ఇయర్ పాటు ఉన్న పవిత్ర జయరాంతో గడిపినటువంటి క్షణాలని, అలాంటి జ్ఞాపకాలని కూడా నెమరవేసుకుందామనే ఒక ఉద్దేశంతో కూడా వచ్చి ఒక్కసారిగా చివరిసారిగా ఈ ఫ్లాట్ ఈ ఫ్లాట్కి వచ్చి కూడా ఇందులో ఒకసారి తను గడిపినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే నిన్న వచ్చి అదే తను ఆత్మహత్య చేసుకోవాలి అన్నట్టుగా కూడా మొత్తానికి నిర్ణయించుకున్నాడు మొత్తం. ఎందుకంటే కూడా మనం ఇన్స్టాగ్రామ్లో కూడా చూసాము తన్ని తను పెట్టినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో దాదాపు ఒక రెండు రోజుల పాటుగా కూడా తను కంటిన్యూగా సూసైడ్ ఉన్నటువంటి ఒక థాట్స్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా పెడుతూ ఉన్నాడు. జిమ్ కో జిమ్ కోచ్ కూడా మన ఇద్దరిని పిలుస్తూ ఉన్నాడు, ఒకసారి వెళ్దామంటూ. అదేవిధంగా ఒక రెండు రోజుల్లో కూడా నేను నీ దగ్గరికి రాబోతున్నాను, వస్తున్నాను పవిత్ర, నేను నీ దగ్గరికి రాబోతున్నాను అంటూ కూడా తను పోస్ట్ పెట్టడం జరిగింది. ఇదంతా కూడా అంటే ఒక్కసారిగా తను డిప్రెషన్కి గురైనట్టుగా కూడా తెలుస్తుంది మనకి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టడము, తను చనిపోయేది కూడా తను చాలా క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారు. అందుకే ఒక్కసారి ఫ్లాట్కి వచ్చి కూడా తన జ్ఞాపకాలను నెమర వేసుకొని కూడా అదే జ్ఞాపకాలతో తిరిగి తుది శ్వాస విడవాలని కూడా తను నిర్ణయించుకున్నట్టుగా కూడా అర్థమవుతుంది. ఒక్కసారి దిక్కుతోచినటువంటి పరిస్థితిలో కూడా బాల్కనీలో తను హ్యాంగ్ చేసుకొని కూడా సూసైడ్ చేసుకున్నట్టుగా కూడా అర్థమవుతుంది. సో మీరు అంతా చూస్తే కూడా ఈ ఎక్కడ సామాన్లు అక్కడే అంతా కూడా బయట ఉన్నాయి, మీరు ఒక్కసారి చూసుకోవచ్చు. ఇదంతా కూడా అంటే పవిత్ర చనిపోయిన గత వారం నుంచి కూడా దాదాపు ఈ రోజుకి ఒక వారం పాటు అవుతుంది, ఐదు ఆరు రోజుల పాటు ఇదంతా కూడా ఎవరు ఇక్కడికి రావడం జరగలేదు ఇదంతా కూడా. సో కింద అపార్ట్మెంట్లో వాచ్మెన్ ఇచ్చిన వివరాల ప్రకారం కూడా వాళ్ళు ఎక్కువ పెద్దగా మాట్లాడేవారు కారంట. ఎందుకంటే వాళ్ళకి సీరియల్లో నటిస్తున్నారు కాబట్టి వాళ్ళు షూటింగ్ టైంలో కూడా పొద్దున ఉదయం ఎర్లీగా ఆరు గంటలకు వెళ్ళిపోయి రాత్రి ఎప్పుడో పన్నెండు ఒకటి కల్లా కూడా అపార్ట్మెంట్కి చేరుకున్నటువంటి పరిస్థితి. అందుకే వాళ్ళు దాదాపు ఉన్నట్టు అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాచ్మెన్లతో కూడా ఎవరితో ఎక్కువగా మాట్లాడేది కాదు. కలిసినప్పుడు చిన్నగా స్మైల్ ఇచ్చి మాట్లాడేది, అందరితో కూడా బాగుండేది అని చెప్తున్నారు. అదేవిధంగా వాచ్మెన్ వాళ్ళు ఇంకా మరి మరికొన్ని విషయాలు కూడా చెప్పారు మనకి. పవిత్ర ఎప్పుడైతే పవిత్ర జయరాం గారు చనిపోయారో ఆ వారం నుంచి కూడా అపార్ట్మెంట్లో అసలు దిక్కు తోచకుండా బిక్కు బిక్కుగా ఉంటూ కూడా చాలా కన్నీరు మున్నీరైనటువంటి పరిస్థితి కూడా ఏర్పడిందని కూడా వాచ్మెన్ చెప్తున్నారు. చాలా ఏడ్చారు, అసలు గుక్కబట్టి ఏడుస్తూ కూడా నేను పవిత్ర దగ్గరికి వెళ్ళిపోతాను, నాకు పవిత్ర కావాలి, అసలు నన్ను వదిలేసి ఒంటరి చేసి వెళ్ళిపోయిందంటూ కూడా అసలు తనకున్నటువంటి ఇద్దరు పిల్లల గురించి కూడా కనీసం ఆలోచించకుండా అంతలా తన గురించి మాన మానసికంగా ఒక డిప్రెషన్కి లోనై కూడా తన దగ్గరికి వెళ్ళిపోవాలనే ఒక ఆలోచన కలగడం అనేది కూడా మరికొంత షాక్కి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క ఏమో పోలీసులు కూడా పోలీసుల విచారణలో భాగంగా ఇది అసలు హత్యనా ఆత్మహత్యనా అంటూ కూడా వాళ్ళు పక్క సందేహం తెలియజేస్తున్నారు. అదేవిధంగా దీని గురించి మరిన్ని విషయాలు తెలియజేస్తామంటూ కూడా ఓ పక్క ఇంకా విచారణ అనేది కొనసాగుతుంది. అదేవిధంగా నిన్న సాయంత్రం ఇది ఏదైతే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారో ఫ్లాట్కి చందు చేరుకున్న అనంతరం మార్నింగ్ మార్నింగ్ వచ్చారంట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నార్మల్గా రెస్ట్ తీసుకుంటూ ఉంటారేమో అని కింద ఉన్నటువంటి వాచ్మెన్ వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోలేదని చెప్తున్నారు. సో అదేవిధంగా పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ కూడా చూశారు. సో దాదాపు ఒక ముగ్గురు నలుగురు పాటు ఇండస్ట్రీకి సంబంధం లేనటువంటి బయట వ్యక్తులు, చందుకు ఎవరైతే సన్నిహిత అతి సన్నిహితమైనటువంటి ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళ స్నేహితులు కూడా నిన్న నా దాదాపు నాలుగు గంటల సమయంకి రావడం జరిగిందంట. సో వాళ్ళు వచ్చి డోర్ డోర్ నాక్ చేసే టైంకి కూడా డోర్ అనేది లాక్ చేసి ఉంది. సో ఎంత డోర్ కొట్టినప్పటికీ కూడా డోర్ తీయ తీయకపోవడంతో వాళ్ళ స్నేహితులకు అనుమానం వచ్చి కింద వాచ్మెన్ వాళ్ళని అడిగి అదేవిధంగా డోర్ బద్దలు కొట్టేటువంటి పరిస్థితి కూడా చేశారని తెలుస్తుంది. సో అప్పటికి కూడా డోర్ తీయకపోవడంతో కింద వాచ్మెన్ వాళ్ళదంతా వచ్చి ఒక్కసారిగా అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏదైతే ఈ కరెంట్ అదంతా కూడా స్టాప్ చేయడం జరిగిందని చెప్తున్నారు. అప్పుడైనా కొంత ఊపిరిగా ఊపిరి పీ పీల్చుకోలేక బయటకు వస్తారేమో అనే ఒక ప్రయత్నం కూడా చేశామని చెప్తున్నారు కింద వాచ్మెన్ వాళ్ళు. అయినప్పటికీ తీయకపోవడంతో డోర్ బద్దలు కొట్టేస్తే చూ తీరా చూస్తే కూడా బాల్కనీలో హ్యాంగ్ చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే మొత్తానికి నిన్న అపార్ట్మెంట్కి వచ్చి తన జ్ఞాపకాలని నెమర వేసుకొని ఇంకా తను ఆత్మహత్య చేసుకోబోతున్నట్టుగానే మనకు పోస్టులు పెట్టడం కూడా జరిగింది. సో మొత్తానికి తను లేని ఈ లోకంలో నేను ఉండలేనంటూ కూడా తను ఆత్మహత్య చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. కాకపోతే పోలీసుల విచారణలో ఇది హత్య అంటున్నారు. అదేవిధంగా కొన్ని అక్రమ సంబంధాలు ఉన్నాయి, అక్రమ వివాహితర సంబంధం కాకుండా అక్రమ సంబంధాలు కూడా ఉన్నాయి తను, అందుకే ఏదైనా ఇట్లా చేసుకుని ఉండొచ్చా అంటూ కూడా కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఇదే ఇటీవల రోడ్ యాక్సిడెంట్లో Trinayani serial artist Pavitra Jayaram మృతి చెందిన విషయం తెలిసిందే. ఆమె మరణ వార్త మరవక ముందే అదే సీరియల్కు చెందిన మరో నటుడు చందు ఆత్మహత్య చేసుకోవడం తెలుగు బుల్లితెర ఇండస్ట్రీలో మరోసారి తీవ్ర విషాదాన్ని నింపింది. శుక్రవారం హైదరాబాద్ మణికొండలోని తన నివాసంలో చందు ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది.
ఇటీవల రోడ్ యాక్సిడెంట్లో త్రినయని సీరియల్ ఆర్టిస్ట్ పవిత్ర చనిపోవడం తను తట్టుకోలేకపోయాడంటూ కూడా చందు తన పోస్టులలో కూడా వ్యక్తపరిచారు. శుక్రవారం హైదరాబాద్లోని మణికొండలో తన నివాసంలో చందు ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఆత్మహత్యకు సంబంధించి వివాహితర సంబంధమే కారణం అనేలా వార్తలు వినబడుతున్నాయి. గత వారం యాక్సిడెంట్లో చనిపోయిన పవిత్ర జయరాంతో ఆరేళ్లుగా చందుకు వివాహేతర సంబంధం ఉందని, ఆమె మరణానంతరం ఆయన పూర్తిగా డిప్రెషన్కి వెళ్లిపోవడమే కారణమనేలా టాక్ వినబడుతోంది. చందు ఆత్మహత్యకు సంబంధించి కారణాలపై పోలీసులు విచారణ చేస్తున్నారు. అసలు చందు ఆత్మహత్యకు కారణం ఏమిటనేది తెలియాల్సి ఉంది. త్రినయనితో పాటు పలు సీరియల్స్లో చందు నటించారు. ప్రస్తుతం రాధమ్మ పెళ్లి, కార్తీక దీపం వంటి సీరియల్స్లో చందు నటిస్తున్నారు. రెండు వేల పదిహేనులో శిల్పాను చందు వివాహం ప్రేమ వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. చందు మృతితో ఒక్కసారిగా బుల్లితెర ఇండస్ట్రీలో విషాదం ఛాయలు అలుముకున్నాయి. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చందు తెలిసిన వారంతా ప్రార్థిస్తున్నారు. తన భార్య త్రినయని ఫేమ్ పవిత్ర జయరాం మరణించినప్పటి నుంచి పుట్టెడు దుఃఖంలో మునిగిపోయాను. తన కళ్ళ ముందే ఆమె మరణించడం జీర్ణించుకోలేకపోయాడు. తన స్నేహితులతో తన బాధను చెప్పుకుంటూ బోరున ఏడ్చాడు. పవిత్ర లేని జీవితం నాకు వద్దు, నేను చనిపోతానని చెప్పాడు అని స్నేహితులు, సన్నిహితులు ఈ సందర్భంగా వెల్లడించారు. అదేవిధంగా ఇక తన స్నేహితులతో చేసిన వాట్సాప్ చాటింగ్లో నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నాను, ఈ జన్మకు ఇదే సరిపోతుంది అని వాట్సాప్ ద్వారా తెలియజేసినట్టు తెలుస్తున్నది. పవిత్ర లేని జీవితాన్ని కొనసాగించడం కంటే నేను వెళ్ళిపోతేనే కరెక్ట్, లేదా నేను పిచ్చోడినైపోయి లేదా తాగుబోతునైపోతాను, ఇంట్లో వాళ్ళను ఇబ్బంది పెట్టడం నాకు నచ్చడం లేదు అని వాట్సాప్ చాట్ ద్వారా వెల్లడించి వెల్లడించారు చందు. చందు పంపిన ఆ వాట్సాప్ చాట్ను తన ప్రాణ స్నేహితులు మీడియాకు, పోలీసులకు షేర్ చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ఆయన వాట్సాప్ చాట్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతున్నది. అయితే తాము ఎంత నచ్చ చెప్పినా ఆయనను డిప్రెషన్ నుంచి బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నించాం, కానీ ఆయన దారుణమైన నిర్ణయాన్ని తీసుకున్నారు అని స్నేహితులు తెలిపారు. ఇదిలా ఉండగా శుక్రవారం సాయంత్రం ఆత్మహత్య చేసుకున్న చందు ప్రార్థీన దేహాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆయన మృతదేహాన్ని ఉస్మానియా మార్చురీకి తరలించారు. ప్రాథమికంగా అనుమానాస్పద మరణంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం పవిత్ర జయరాం మహబూబ్ నగర్ జిల్లా జ జిల్లాలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో మరణించడం అత్యంత విషాదకరంగా మారింది. అయితే ఈ విషాద ఘటన నుంచి ఇంకా బయటపడకముందే ఆమెతో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్న ఆయన కూడా మరణించడం టెలివిజన్ వర్గాలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ వార్తకు సంబంధించి వివరాల్లోకి వెళ్తే టెలివిజన్ నటుడు చందుకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. టెలివిజన్ నటుడిగా పలు సీరియల్స్లో నటించారు. ప్రస్తుతం త్రినయని సీరియల్లో కీలక పాత్రను పోషిస్తున్నాడు. అయితే ఆయన రంగారెడ్డి జిల్లాలోని నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో అల్కాపూర్ కాలనీలో తన నివాసంలో ఆత్మహత్య చేసుకున్నాడు అని తెలిసింది. అయితే పవిత్ర జయరాం మరణించిన కొద్ది రోజులకే చందు మరణించడంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మరణం వెనుక కారణాలను పోలీసులు అన్వేషిస్తున్నారు. కేసు నమోదు చేసుకొని ఆత్మహత్యకు దారితీసిన పరిస్థితులపై దర్యాప్తు చేస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులు, స్నేహితులు, శ్రేయోభిలాషులను ఆరా కూడా తీస్తున్నారు.
అయితే మనం మరో విషయం చంద్రు గురి చందు గురించి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దాదాపు కొన్ని రోజుల క్రితం కూడా తను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పడం జరిగింది. అదేవిధ అదేవిధంగా పవిత్ర జయరామ్కి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ హెల్త్ హెల్త్ పరంగా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా చందుకి బ్రెయిన్ బ్రెయిన్ హ్యూమర్ ఉన్నట్టుగా కూడా చెప్పారు. అదేవిధంగా బ్రెయిన్ హ్యూమర్ వల్ల కూడా నేను ఎంతో కాలం బతకను, చని త్వరలోనే చనిపోతానంటూ కూడా తనకే తెలిసిందంటూ కూడా స్నేహితులతో చెప్పడం, అదేవిధంగా కుటుంబ సభ్యులతో చెప్పడం కూడా జరిగింది. సో వాళ్ళ మొదటి భార్య ఎవరైతే శిల్ప ఉన్నారో ఆవిడ కూడా దాదాపు నిన్న కంటిన్యూగా ఫోన్ కాల్స్ చేయడము ఆయన బెంగళూరుకి వెళ్ళిన సందర్భంలో, అంటే పవిత్ర జయరాం చనిపోయిన అనంతరం నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఫోన్ చేసి ఇంటికి రమ్మనడం కూడా చాలా సార్లు కాల్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే కాల్ లిఫ్ట్ చేయకపోగా అసలు అసలు వాళ్ళకి ఎటువంటి అనుమానం కలగకుండా వాళ్ళకి ఏ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా డైరెక్ట్గా బెంగళూరు నుంచి అపార్ట్మెంట్కే వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇంకా తను మరణ వార్త తట్టుకోలేనటువంటి చందు ఇంకే ఎప్పటికైనా సరే తన దగ్గరికి వెళ్ళిపోవాలంటూ కూడా నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే చాలా సందర్భాల్లో తను చెప్పాడు, నాకు బ్రెయిన్ హ్యూమర్ ఉంది, నేను బతకను, ఎలాగో బతకను, ఎట్లాగో చనిపోతాను, అదే తను తను లేని లోకంలో నేనెందుకు, ఇన్ని రోజులు ఇంకా బ్రతకడం ఎందుకు, ఎలాగో చనిపోతాను కదా, అదేదో ముందుగానే చనిపోదాం అంటూ కూడా పవిత్ర చనిపోయిన ఇంకో ఒక వారం పాటు కూడా వారం అవ్వకుండానే తను కూడా చనిపోవడం అనేది టెలివిజన్లో కూడా బుల్లితెర టెలివిజన్లో తీవ్ర విషాదం నింపిందనే చెప్పుకోవచ్చు. అయితే మొత్తానికి తను ఆత్మహత్య చేసుకోవడానికే పక్కాగా ప్లాన్ చేసుకొని ఈ అపార్ట్మెంట్ ప్రస్తుతం మనం ఉన్నటువంటి అపార్ట్మెంట్కి చేరుకొని మార్నింగ్ వెళ్ళి లోపలికి వెళ్ళారంటే వీళ్ళ స్నేహితులు వచ్చి డెడ్ బాడీ చూసేంత వరకు కూడా మొత్తం అసలు ఒక్క గ్యాప్లో కూడా తను అపార్ట్మెంట్ నుంచి బయటకు వచ్చినటువంటి దాఖలాలు కూడా లేవు. ఎందుకంటే మనకి ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది, చూసుకోవచ్చు. పోలీసులు కూడా దీన్ని విచారణ చేపట్టారు. సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా చూ చూశారు, దీని అంతా కూడా పరిశీలించారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్లో ఉంటున్నటువంటి వాచ్మెన్స్ని కూడా ఆరా తీశారు, అందరినీ కూడా విచారించారు, క్లూ టీమ్స్ ద్వారా అన్ని కూడా వివరాలు సేకరించారు. ఆ తర్వాత ఎక్కడ కూడా తను ఆత్మహత్య చేసుకోబోతున్నట్టే తెలుస్తుంది. ఎందుకంటే పోస్టులు పెట్టడం, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టడం, సోషల్ మీడియాలో తన పోస్టులు హల్చల్ చేస్తున్నాయి. ఎందుకంటే తను చనిపోతానంటూ ముందే పోస్ట్ పెట్టి మరి చనిపోవడం అనేది మరింత విషాదానికి గురి చేస్తుంది, అదేవిధంగా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వాళ్ళ కుటుంబం కూడా ఇక్కడ నివసించట్లేదు. వాళ్ళ పిల్లలు అంతా కూడా పిల్లల్ని కూడా బెంగళూరులో బెంగళూరులో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మనకి ఎవరు కూడా ఇక్కడికి రాలేదు. సో వాళ్ళ కుటుంబ సభ్యులకి అక్కడ పవిత్ర జయరాం అదేవిధంగా చందు ఈ అపార్ట్మెంట్లో నివసిస్తున్నట్టు కూడా ఎటువంటి క్లూస్ కూడా లేనటువంటి పరిస్థితి. ఓ వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఒకే ఒక ఆధారం ఫోన్ కాల్. ఆ ఫోన్ కాల్ చేస్తే కూడా ఎట్ ఎక్కడా కూడా ఆన్సర్ చేయకుండా అసలు కాల్ లిఫ్ట్ చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడిందని కూడా చెప్తూ ఉన్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు. మనం చూసాము, కుటుంబ సభ్యులైతే ఒక్కసారిగా చందు మరణ వార్త విన్న అనంతరం కూడా చాలా భయాందోళనకి గురవడం, అదేవిధంగా వాళ్ళు అసలు ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మొత్తం కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎందుకంటే మొదటి భార్య, అదేవిధంగా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకసారి వాళ్ళ దగ్గర కూడా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాము. అసలు ఏం జరిగింది, ఎందుకు వాళ్ళు అసలు పవిత్ర జయరాంతో లవ్లో ప్రేమలో పడ్డారు, అసలు వాళ్ళు ఏమైనా విడిపోవడానికి ఎందుకు కారణమైంది, ఎందుకు దూరంగా ఉంటున్నారు అంటే పవిత్ర జయరాంని పెళ్లి ప్రేమలో పడి పవిత్ర జయరాంతో ప్రేమలో పడి పెళ్లికి దారి తీసినటువంటి నేపథ్యంలో వాళ్ళు విడిపోవడం జరిగిందా, మరి ఇద్దరు పిల్లల్ని అసలు వాళ్ళందరూ ఎవరు చూసుకుంటున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఇదంతా పరిస్థితి దీని గురించి ఈ అంశం మీద తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనము వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేసి వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనము వాళ్ళ అమ్మగారు అదేవిధంగా మొదటి భార్య ఉన్నారు. వాళ్ళు కూడా ఎన్నిసార్లు కూడా కాల్ మనం కూడా కొన్ని తెలుసుకున్నటువంటి విషయాల్లో భాగంగా చందుకి ఎన్నిసార్లు కాల్ చేసి నా దగ్గరకు వచ్చే అంటూ కూడా వాళ్ళ మొదటి భార్య చాలాసార్లు వేడుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఎంత ఎంత ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా అతను పవిత్ర జయరాంని వదిలిపెట్టి వచ్చేటువంటి పరిస్థితి ప్రసక్తే లేదంటూ కూడా చెప్పడం చెప్పినట్టుగా కూడా ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. అదేవిధంగా మనకు అదే అర్థమవుతుంది. సో మరి అసలు ఏం జరిగింది, వాళ్ళు విడిపోవడం కారణం ఏంటి, అసలు పవిత్ర జయరాంతో ముందే సీరియల్లోకి వచ్చేటువంటి ముందే పరిచయం ఉందా, లేదంటే త్రీ నైన్ సీరియల్లోనే పరిచయం ఏర్పడి ప్రేమగా మారి వాళ్ళు వివాహిత సంబంధానికి దారితీసిందా, ఏంటి అసలు ఈయన ఆత్మహత్యకి?